ఒకటే రోజు రెండు పెళ్ళిళ్ళు, రెండు చూసుకోవాలి, రెండు ఇంపార్టెంటే కదా అని చెప్పి మా ఆయన వాళ్ళ చిన్నప్పటి దోస్తు పెళ్ళికైతే వచ్చేసినాం అనమాట. సో ఇక రాగానే ఇంకా అక్కడ కూర్చొని ప్రీ వెడ్డింగ్ షూటింగ్ అయితే చూస్తున్నాను. సో మా ఆయన అయితే వాళ్ళ దోస్తులతో మంచిగా ముచ్చట్లు వేసుకుంటూ నవ్వుకుంటున్నారు అనమాట. అలా చూస్తుంటే నా దోస్తులు అయితే నాకు గుర్తుకొస్తున్నారు, నా చిన్నప్పటి దోస్తులు. ఎంత బాండింగ్ ఉంటుండేనో అసలు. I miss them so much. So అలా ఫొటోస్ అయితే దిగినాం అనమాట. Happy married life both of you. So అలా నేనైతే నా కోడలి పెళ్ళి తర్వాత ఈ పెళ్ళిలోనే నేను డ్యాన్స్ వేసాను అనమాట. అంత డ్యాన్స్ వేసాను నేనైతే, చాలా అలసిపోయాను. ఇంకా సమ్మర్ కాబట్టి ఇంకా బాగా ఉడకపోస్తుంది, మొత్తం చెమట చెమట వచ్చేస్తుంది కదా. సో అంత అలసిపోయాను అనమాట. సో ఖాళీగా కూర్చోలేను కదా, మనకేమో కాలాగదు, డ్యాన్స్ అంటే పిచ్చాయే, అందుకే డ్యాన్స్ అయితే వేస్తాను అనమాట ఆపర్చునిటీ ఉన్నప్పుడు. సో అలా తర్వాత పెళ్ళి అయిపోయాక మేము ఫొటోస్ దిగిన తర్వాత రీల్స్ అవన్నీ తీసుకొని ఇంటికైతే వచ్చేసినాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.